చెప్పండి అందరూ. భూలోకంలో మహిమా సంబంధిగా జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఎలా సాధ్యం అది? శరీరంలో మనం ఉన్నాం ఇప్పుడు. ఈ శరీరాల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఈ శరీరం మట్టి అయి ఉన్నది. మరణిస్తే మట్టిలోకి వెళ్ళిపోవాలా, అవునా? బ్రతుకుండగా మనం ఎవరికి ఉపయోగపడము, చచ్చిన తర్వాత కూడా మనకి మనము ఎవరికి ఉపయోగపడం. చచ్చిన తర్వాత మనం ఉపయోగపడతాం ఎవరికన్నా? ఎవరికి ఉపయోగపడం. చేపలన్నా చచ్చిపోతే పనికొస్తాయి అవి. చచ్చిపోయిన చేపలన్నా పనికొస్తాయి కూర వండుకోవడానికి, అవునా? ఈరోజు సముద్రంలో పట్టిన చేపలన్నింటిని కూడా ఏం చేస్తున్నారు? వేరే వేరే ఊళ్ళోకి పంపించాలంటే చచ్చిన చేపలను ఏం చేస్తారు? ఐసులో పెట్టి ప్యాక్ చేసి పంపించేస్తారు. పనికొస్తున్నాయి అవి. కొన్ని గంటలు ప్రయాణం చేసినా కూడా చనిపోయిన తర్వాత చేపలు పనికొస్తూ ఉన్నాయి, అవునా? ఇప్పుడు మనం గేదెల్ని దున్నల్ని వాటిని చూస్తూ ఉన్నాం. చనిపోయిన తర్వాత వాటి తోలైనా పనికొస్తుంది. కానీ మనిషి చనిపోతే రూపాయికి కూడా పనికిరాడు పిల్లలు.